Moulali R T C కాలనీలో కొన్ని నెలలుగా మెయిన్ రోడ్డు రిపేరింగ్ చేయకుండా అలాగే వదిలేశారు. దీనిపై స్థానికులు అనేక సార్లు పెద్ద ఎత్తున నిరసనలు కూడా చేశారు. అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ పట్టించుకోవటం లేదు అని వాళ్ళు ధర్నాకు కూడా దిగారు. చివరికి మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు చొరవతో ఇప్పుడు రోడ్డు నిర్మాణం జరుగుతోంది. ఆ పనులు పర్యవేక్షణ కోసం స్థానిక ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి విచ్చేశారు. దీనిని తీవ్రంగా వ్యతిరేకించిన స్థానిక ప్రజలు ఎమ్మెల్యేతో వాగ్వివాదానికి దిగారు. కొన్ని రోజులు మేం పడుతున్న కష్టాలు పట్టించుకోవటం లేదు, కానీ ఇప్పుడు మైనంపల్లి అన్న చొరవతో పనులు జరుగుతుంటే చూడ్డానికి వస్తారా అని నిలదీశారు. ఇరు వర్గాల మధ్య తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పోలీసులు కలుగజేసుకుని పరిస్థితిని చక్కదిద్దారు.
అదే మాట్లాడుతూనే కొట్లాడతారు. అదే సంస్కారము.
నేను ఏమంటున్నా, ఓకే సార్, మాకు సమస్యలు ఉంటే ఇప్పుడు బస్తీ మొత్తం మీద కూర్చొని ధర్నా చేసినాం. ఏ ఒక్క లీడర్ వచ్చి సమాధానం ఇవ్వలే. ఆ రోజు ఎవరు ఏడికి పోయారు? అరే ఆమె ఎందుకు పోయిండు? నువ్వు ఉన్నవా? ధర్నా చేసినప్పుడు ధర్నా చేసినప్పుడు నువ్వు ఉన్నావా? నువ్వు ధర్నా చేసినప్పుడు ఉన్నావా? నేను బరాబర్ చెప్తున్నా, మా హనుమంతన్న దగ్గర పోతా ఇన్సూరెన్స్ ఇస్తే ఇలా వర్క్ స్టార్ట్ అయిందన్న. నేను అబద్ధం ఆడతలే, పక్కా చెప్తున్నా. మా హనుమంతన్న దగ్గర పోతే హనుమంతన్న అయితే నేను దాన్ని అంటలే. కానీ కానీ ఇప్పుడు ఆ రోజు ఆ రోజు
हम चले आते, हम चले आते भाई, भैया भाई भाई हम चले आते, हम लोग बोलो बोलो
మౌలాలి మల్కాజిగిరిలో ఎన్ని వర్క్ల గురించి అడిగినో దానికి ఒక పది సార్లు ఎక్కువ పిలుస్తుంది. ఎందుకంటే నేను కూడా ఈ రోడ్డు మీద పది సార్లు పోయినా, నాకు కూడా తక్లీఫ్ తెలుసు, తక్లీఫ్ తెలుసు. మీకు ఇంకోటి ఇక్కడ లియాఖత్ అని ఒక పత్రిక, ఒక చిన్న మీడియా నడుపుతాడు ఆయన. ఆ మీడియా అతను ప్రతి సందర్భంలో నాకు పెడుతూనే ఉంటాడు. నాకు పెడుతున్నప్పుడు ఉన్నావా, कितने बार आपको आप कितने बार लगाया, मैं कितने बार ऑफिसरों का आपको लगाया मैं वापस.
साहब एक मिनट
ప్రతి संदर्भ
आप मेरे को लगाए साहब, आप, आप मेरे को लगाए, मैं आपको लगाया साहब, आप मेरे को लगाए, मैं भी आपको लगाया साहब। मगर पब्लिक का क्या गुस्सा है बोल तो आप धरना करे खुद नहीं आए साहब, और कुछ भी प्रॉब्लम नहीं है साहब, आप
నేను అదే అంటున్నా. నేను అన్నా
ठीक है भाई.
आपका पब्लिक को किसको भी नहीं है, आप धरना करे खुद नहीं आए, बहुत तकलीफ है पब्लिक को।
ఎమ్మెల్యే గారు, నేను ఏమంటలేను, మీరు ధర్నా ఇచ్చినప్పుడు సార్ చేసినప్పుడు మీరు ఒక
आप आना ना साहब, आप।